శివద శివరాత్రి రోజు శివ దర్శనం అవ్వకపోతే ఎలా? మేము శివ దర్శనం కోసం వెళ్తున్నాం. వెళ్తుంటే ఆవు ఆవు దూడ తల్లి ప్రేమ చూడండి. మా భార్గవ్ గాడైతే బాగా మొక్కాడు. తర్వాత మేము గుడిలోకి ఎంటర్ అయ్యాం. గుడి చాలా నీట్గా అలంకరించారు. రాగి చెట్టు. తర్వాత శివ దర్శనం అయ్యింది. సో ఇప్పుడైతే ఫస్ట్ శివ దర్శనం అయింది. యాక్చువల్లీ శివరాత్రి రోజు అందరూ ఉపవాసం ఉండడం చాలా మంచిది. అందరూ ఉంటారు. తర్వాత పంతులు గారు హారతి ఇచ్చారు. సో ఇదంతా హారతి అయిన తర్వాత మేమేంటంటే మా వైఫ్ అభిషేకం చేయించుకుందామని చెప్పింది. సో సపరేట్గా అభిషేకం కోసము రెడీ అయ్యాము. శివునికి అభిషేకం చేస్తే చాలా మంచిది ఈరోజు శివరాత్రి రోజు. సో మేము ఇక్కడ ఏంటంటే శివరాత్రికి శివుడికి అభిషేకం చేయాలంటే షర్ట్ ఇప్పేసేయాలి. సో నేను నా భా భార్గవ్, అను, మా వైఫ్ అందరము చేశాము. ఇక్కడ ఏంటంటే నీట్గా మంత్రాలతో జపించి నీట్గా మంత్రాలతో జపించి నీట్గా శివుడికి మంచిగా పూజ పూజ చేయించాడు పంతులు గారు. ఇక్కడ అందరము ఫస్ట్ అభిషేకం చేశాము. మేము తీసుకుపోయిన పాలతో శివలింగానికి మేము తీసుకుపోయిన పాలతో అందరూ అక్కడ ఎవరెవరైతే అభిషేకం చేశారో అందరూ అభిషేకం చేయించారు. తర్వాత టెంకాయ నీళ్ళు కూడా మేము టెంకాయ అక్కడ తీసుకెళ్ళిన టెంకాయని అక్కడే కొట్టేసి ఆ టెంకాయ నీళ్ళతో కూడా అభిషేకం చేశాను శివలింగానికి. యాక్చువల్ నాకు చాలా ఆనందం అనిపించింది. సో అందరం ఆ అభిషేకం చేసిన తర్వాత తర్వాత పెరుగు అలాంటివి, తేనె అలాంటివి ఎవరు తెచ్చారో అవన్నీ కూడా శివుని మీద వేసాం. వేసేసి టెంకాయలు అక్కడ పెట్టేసాం. చూసారా, చాలా నీట్గా అంతా అయిన తర్వాత అభిషేకం అయిన తర్వాత నీళ్లు పోసి చాలా నీట్గా శివలింగాన్ని క్లీ చేసాం. తర్వాత ఫస్ట్ వినాయకుడిని దర్శించుకున్నాం. తర్వాత అమ్మవారిని అమ్మవారి దర్శనం అయిపోయింది. తర్వాత విష్ణు భగవాన్ది, తర్వాత సూర్య భగవాన్ది, అందరి దర్శనం అయిపోయిన తర్వాత మన శివ దర్శనం అయిపోయింది. చూశారు కదా, అందరినీ చూపిస్తున్నాను మీకు. అమ్మవారు, సూర్యుడు, విష్ణువు, మన శివ దర్శనం అయిపోయింది. శివ దర్శనం అయిపోయిన తర్వాత మేము బయటకు వచ్చాము. మా వాడేమో జపాలు చెప్తున్నాడు.
om namah shivaiah, om namah shivaiah. మా వాడు అయిపోయిన తర్వాత మా అమ్మాయి కూడా వచ్చింది. om namah shivaiah. తర్వాత మేము ఇంటికి వచ్చేటప్పుడు దుర్గమ్మని దర్శించుకొని ఇంటికి వచ్చాము. చూసాడా మా వాడు దుర్గమ్మ దర్శనం కోసం అయిపోయిన తర్వాత ఎంజాయ్ ఎంజాయ్ చేస్తున్నాడు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మాయి ఐస్తో శివలింగం తయారు చేసింది. తర్వాత దానికి కూడా పూజ చేసింది. ఎంత అద్భుతంగా చేసిందో చూసారా. రాత్రి దీనికోసమే శివలింగం రెండు ఐస్ రెండు ఐస్ గడ్డలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎలా నీట్గా చేసింది చూడండి.